అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. విశ్వాసుల ప్రార్థనా సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటవ వార్షిక క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు తేదీలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో, అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. విశ్వాసుల ప్రార్థనా సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటవ వార్షిక క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు తేదీలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో, అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. విశ్వాసుల ప్రార్థనా సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటవ వార్షిక క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు తేదీలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో, అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
విశ్వాసుల ప్రార్ధన సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటవ వార్షిక క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు తేదీలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో, అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు, ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. విశ్వాసుల ప్రార్ధనా సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటవ వార్షిక క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు తేదీలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో, అనగా మంగళవారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు, ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం. స్థలం C M high school grounds, Akividu. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు కె శామ్యూల్ ఏసురత్నయ్య గారు, బీపీఎఫ్ డైరెక్టర్, ఆకివీడు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. విశ్వాసుల ప్రార్ధనా సహవాసం వారు నిర్వహించు ఎనభై ఒకటి.